70వ ప్రశ్న. వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. 70వ ప్రశ్న, స్వాతంత్ర దినోత్సవం రోజు భారత ప్రధాని జాతిని ఉద్దేశించి ఎక్కడి నుంచి ప్రసంగిస్తారు? Very good, option 2 Errakota. 71వ ప్రశ్న, మొఘలుల అధికారాన్ని ధిక్కరించిన రాజపుత్రులు. మొఘలుల అధికారాన్ని ధిక్కరించిన రాజపుత్రులు ఎవరు? వెరీ గుడ్, చిత్తోడ్ పాలకులు. Option 2 is the right answer. 72వ ప్రశ్న, సర్వాయి పాపన్న ఏ మొఘల్ చక్రవర్తికి సమకాలీనుడు? సర్వాయి పాపన్న ఏ మొఘల్ చక్రవర్తికి సమకాలీనుడు? Babur, Akbar, Shahjahan, Aurangzeb. Option 4 Aurangzeb is the right answer. 73వ ప్రశ్న, అసాఫియా గ్రంథాలయాన్ని నిర్మించిన వారు? అసాఫియా గ్రంథాలయాన్ని నిర్మించిన వారు? Mir Mahbub Ali Khan. Option 3 is the right answer. 74వ ప్రశ్న, 1908లో మూసీ నది వరదలు తీవ్రంగా వచ్చినప్పుడు సహాయ కార్యక్రమాలు చేపట్టిన నిజాం ఎవరు? 1908లో మూసీ నది వరదలు తీవ్రంగా వచ్చినప్పుడు సహాయ కార్యక్రమాలు చేపట్టిన Nizam Mahbub Ali Khan. Option 1 is the right answer. 75వ ప్రశ్న, ఔరంగజేబు మొఘల్ సామ్రాజ్యంలో విలీనం చేసిన దక్కన్ రాజ్యాలు?
ఔరంగజేబు మొఘల్ సామ్రాజ్యంలో విలీనం చేసిన దక్కన్ రాజ్యాలు ఏవి? Very good. 1 and 4, 1 and 2, Bijapur మరియు గోల్కొండ. 76వ ప్రశ్న, రాజపుత్ర స్త్రీలకు యువరాజులు, రాజపుత్ర స్త్రీలకు జన్మించిన మొఘల్ యువరాజులు. రాజపుత్ర స్త్రీలకు జన్మించిన మొఘల్ యువరాజులు జహంగీర్, అక్బర్, షాజహాన్ 1 మరియు 2. Very good. Fourth option Jahangir మరియు అక్బర్. 77వ ప్రశ్న, షాజహాన్ తల్లి పేరేమి? షాజహాన్ తల్లి పేరు? వెరీ గుడ్, జోధ్పూర్ యువరాణి. Option 3 is the right answer. 78 question, 78వ ప్రశ్న, అక్బర్నామా గ్రంథ రచయిత? అక్బర్నామా గ్రంథ రచయిత తులసిదాస్, అబుల్ ఫజల్, అమీర్ ఖుష్రు, అక్బర్. అక్బర్నామా గ్రంథ రచయిత Abul Fazl. Second one is the right answer. 79వ ప్రశ్న, స్వతంత్ర మరాఠా రాజ్యాన్ని స్థాపించిన వారు ఎవరు? వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. స్వతంత్ర మరాఠా రాజ్యాన్ని స్థాపించిన వారు Shivaji. Option 3 is the right answer. 80th question, 80వ ప్రశ్న, అసఫ్ జాహీ వంశపాలకులను హైదరాబాద్లో స్థాపించిన వారు ఎవరు? అసఫ్ జాహీ వంశపాలనను హైదరాబాద్లో స్థాపించిన వారు ఎవరు? Option 4 Chinlich Khan.
81వ ప్రశ్న, 1764లో ఫ్రెంచ్ వారు ఓడించిన భారతీయ పాలకుడెవరు? 1764లో ఫ్రెంచ్ వారు ఓడించిన భారతీయ పాలకుడు ఎవరు? హైదరాబాద్ నిజాం, మరాఠా పిష్వా, ఆర్కాట్ నవాబు, మైసూర్ సుల్తాన్. ఆప్షన్ 3 ఆర్కాట్ నవాబు. 82వ ప్రశ్న, 1857 తిరుగుబాటు కాలంలో హైదరాబాద్లోని బ్రిటిష్ రెసిడెన్సీని ముట్టడించిన వారు ఎవరు? 1857 తిరుగుబాటు కాలంలో హైదరాబాద్లోని బ్రిటిష్ రెసిడెన్సీని ముట్టడించింది ఎవరు? Turrebaja Khan. Turrebaja Khan. Option 2 is the right answer. 83వ ప్రశ్న, స్వదేశీ రాజుల ఆస్థానంలో ఉంటూ వారిని నియంత్రించే ఆంగ్లేయ అధికారి ఎవరు? ఇంకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. 83వ ప్రశ్న, స్వదేశీ రాజుల ఆస్థానంలో ఉంటూ వారిని నియంత్రించే ఆంగ్లేయ అధికారి ఎవరు? Very good, resident. Option 3 is the right answer. 84వ ప్రశ్న, తూర్పు ఇండియా కంపెనీకి రాయల్ చార్టర్ ద్వారా వ్యాపార గుత్తాధిపత్యం ఇచ్చిన ఇంగ్లాండ్ పాలకుడు ఎవరు? ఈస్ట్ ఇండియా కంపెనీకి రాయల్ చార్టర్ ద్వారా వ్యాపార గుత్తాధిపత్యం ఇచ్చిన ఇంగ్లాండ్ పాలకుడు ఎవరు? ఆప్షన్ 4 ఎలిజబెత్ రాణి.